హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్. మనం ఈరోజు బ్రతికి ఉన్నామంటే, ఈ ప్రపంచం నడుస్తుందంటే కారణం ఈ పంచభూతాలండి. అంటే నీరు, గాలి, నిప్పు, భూమి, ఆకాశం. ఇవన్నీ ఉంటేనే మన జీవితం సాఫీగా వెళ్తుంది. ప్రతిదీ కొనుక్కోవాలంటే మనం బ్రతకలేము. ఇది భగవంతుడు నిర్ణయించి అతి గొప్ప గిఫ్ట్గా మనకిచ్చారు. మరి ఈ గిఫ్ట్ని మనం ఎన్ని రకాలుగా పాడు చేస్తున్నామంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన స్వార్థం కోసం మన ఇంట్లో మనం చేసుకునే పండుగ అలంకరణ బాగుండాలని చెప్పేసి వివిధ రకాల ప్లాస్టిక్లతో తయారు చేసిన డెకరేట్ డెకరేట్ ఐటమ్స్ని యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు వినాయక చవితి రోజు ఖచ్చితంగా కెమికల్స్తో కూడుకున్న విగ్రహాలు మనం తెస్తున్నాం. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రకృతిలో కలవు. ఆ కలవలేని పక్షంలో మనం ఈరోజు పూజ చేస్తాం, తీసుకెళ్ళాం, పడేసాం, అంతే. నిమగ్నం చేయాలా? నిమగ్నం అంటే మట్టితో చేస్తే ఆ మట్టితో చేసిన విగ్రహం సముద్రంలోనో, ఆ దగ్గరలో ఉన్న నదిలోనో, లేకపోతే మీ ఇంట్లో వేసిన నీటి బకెట్లో వేసిన నీళ్ళలోనో కరిగిపోవాలా. అది ప్రకృతిలో విలీనం అయిపోవడం అంటే అది అజ అసలైన భక్తి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనం పూజ అనే పేరుతో పూజ చేయండి, చాలా మంచిది, ప్రతి ఒక్కరి జీవితాల్లో మార్పులు వస్తాయి, మన జీవితాల్లో మనం కంట్రోల్లో ఉంచుతాం. కానీ మనకి పెట్టిన ఆ తల్లి ప్రకృతి దేవతనే మనం పాడు చేసే రేంజ్లో మనం వెళ్ళిపోతే ఇంకా ఆ పూజకి ప్ర ఫలితం ఎలాగొస్తుందో చెప్పండి. నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు ఉపయోగపడుతుందా? మనం వాడేస్తే సరిపోద్దా నదులు, కాలువలు ఇలాంటివన్నీ, చెరువులు, సముద్రాలన్నీ? మరి మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఇవ్వాలి కదా. ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? నెక్స్ట్ జనరేషన్కి ఆస్తులు కూడబెట్టడం ఎంత ఇంపార్టెంటో అంతకంటే కొన్ని కోట్ల రెట్లు ఇంపార్టెంట్ ప్రకృతిని కాపాడుకోవడం. మరి ఆ ప్రకృతిని కాపాడుకునే ప్రయత్నం మనం ఎంత చేస్తున్నాం? దేవుడికి దండం పెట్టినంత మాత్రాన మనకి అవన్నీ ఇచ్చేస్తారా? ఎవరు కదా. మనకి ఇచ్చారు, మనం కాపాడుకోవాలి. మీ తండ్రి గారు నీకు ఐదు ఎకరాల పొలం ఇస్తే అది నువ్వు పెంచితే పెరుగుతుంది, అమ్మేస్తే పోతుంది. అలాగే ఆ భగవంతుడు మనకి ఇంత ఆస్తిని మనకి ఇచ్చాడు, ప్రకృతిని. మరి దాన్ని మనం ఎంత రక్షిస్తున్నాం, ఎంతగా పెంచుతున్నాం? ఉన్న చోట మొక్క పీకేస్తున్నాం, దాన్ని కొట్టి పాడేస్తున్నాం, ఏదో పేరుకో ఫోటో కోసం ఫోటో ఒక మొక్క వేస్తున్నాం, పేపర్లో వచ్చేస్తుంది, అయిపోయింది, దాన్ని పీకి పారేయడమే. ఎక్కడ సార్ మనం ప్రకృతిని కాపాడుతున్నాం? నేను ఒక్కనే నీతి కబుర్లు చెప్పినంత మాత్రాన ఇది జరగదు. అందరూ ఒక నిర్ణయానికి రావాలా ప్రపంచంలో ప్రతి ఒక్కరుని. నా ఇంటిలో మట్టి విగ్రహమే ఉండాలి, నా ఇంటిలో ఆకులు మాత్రమే ఉండాలి ఆ పూజకి. ఆ దేవుడు కోరుకున్న అన్ని రకాల ప్రసాదాలు కాదు, నీ దగ్గర ఏముందో ఆ వరిపిండితో కలిగిన ఆయన అడిగినవి అవే అడిగారు. మనమే కాస్ట్లీ చేసేస్తున్నాం పూజలు.
అడిగాడు ఆయన వచ్చి, నన్ను కాస్ట్లీ చెయ్యండి, నాకెంత కాస్ట్ పెడితే నీకు అంత కాస్ట్ పెడతానని. అడగలేదు కదా. మరి ఏంటి, ఎక్కడి నుండి వస్తుంది ఈ ధైర్యం? ఒట్టి ఫోటోగ్రఫీస్ కోసం, సెల్ఫీస్ కోసం చేసే పండగలు చేయకండి. నీ జీవితం బాగుండాలి, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ ప్రకృతి చెప్తుంది నన్ను పూజించండి అని. ఎలా? ఆకు రూపంలో, మట్టి రూపంలో, గాలి రూపంలో, నీరు రూపంలో, ఆకాశ రూపంలో, భూమి రూపంలో, ఇవన్నీ కలిపిన కలిపి చేసినదే ప్రసాదం నాకు పెట్టండి, ప్రకృతి నుండి తీసి పెట్టండి, అంతేగాని ప్లాస్టిక్ నుంచి కాదు. అది చూడండి, వినాయకుడు పైన పల్లవి ఉంటుంది, వుడ్డుతో అంటే ఎదురుకర్రలతోనో దేనితోనో కట్టి చేసేవారు. దానికి ఇప్పుడు ప్లాస్టిక్ చుట్టి తెస్తున్నారు. అది అలా తీసుకెళ్ళి సముద్రంలో కలిపేస్తారు. మళ్ళీని కరుగుతుందా? జరుగుతుందా అసలు? అది ఆలోచించండి సార్. నేను చెప్తున్నానంతే, జస్ట్ ఏదో నాకు చిన్న ఛానల్ ఉంది, దాని నుంచి ఎక్కువ వ్యూస్ వచ్చేయాలన్న పాయింట్ పక్కన పెడితే కుదిరింది చెప్దామని ట్రై చేశాను అంతే. ఇది చాలా లాగ్ అయిపోద్ది వీడియో. నమ్మకం ఉంటే ఒక అడుగు ముందుకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి, తెలుస్తుంది. Thank you.